మనస్సుకి ఆలంబరం ఇస్తుంది భాగవతం మారుస్తుంది మనస్సుని ఈశ్వరుడి వైపుకి తిప్పుతుంది ఇది అందరూ పొందగలరా ఈ అదృష్టం పొందాలంటే పుణ్య బలం ఉండాలి ఈశ్వర అనుగ్రహం ఉండాలి ఎవరికి అనుగ్రహం ఉంటుందో వాళ్ళనే ఆయన అడ్మిట్ చేస్తాడు అందరినీ తీసుకొచ్చి కూర్చోపెట్టాడు మీరు ఇంద్రియాలని ఎలా వాడితే అది అలా పుచ్చుకుంటుంది దాని తప్పే ఉండదు మీరు తీసుకెళ్లి దుష్ట వస్తువు ముందు దాన్ని పెట్టారనుకోండి దాన్నే పట్టుకుంటుంది అందుకే మీరు జానంలో ఒక మాట చెప్తారు మీరు చూడండి దీపం వంక మీరు అలా చాలాసేపు చూసి కళ్ళు మూసుకున్నారనుకోండి వెంటనే దీపశిఖ కళ్ళల్లో కనపడుతుంది మీరు ఇంద్రియాలతో ఏ వస్తువుని తాదాత్మ్యతతో జాగృతిలో చూశారో దాన్నే స్వప్నంలో కూడా చూపిస్తూ ఉంటుంది సాధ్యమైన త్వరలో సంస్కారము కూడా దాన్ని బట్టి వస్తూ ఉంటుంది మీరు దానికి ఈశ్వరుని అలవాటు చేశారనుకోండి గుళ్ళోకి వెళ్ళడం ప్రదక్షిణ చేయడం ఎప్పుడు ఏదో భగవంతుడి గురించి మాట్లాడుకోవడం ముందు మొరాయిస్తుంది వద్దు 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 అంటుంది కానీ దానికి ఉన్న గొప్పతనం ఏమిటో తెలిసి అండి ఊరుకుంటుంది సరేలే అయితే అదే బాగుందంటుంది మీరు బలవంతంగా ఓ మూడు నెలలు గుడికి తీసుకెళ్ళడం అలవాటు చేయండి శరీరాన్ని ఓ రోజు మీరు మానేశారు అనుకోండి ఇవాళ గుళ్ళోకి వెళ్ళలేదు ఇవాళ గుళ్ళోకి వెళ్ళలేదు ఇవాళ గుళ్ళోకి వెళ్ళలేదు అంటుంది అది విచిత్రం ఈ లక్షణం పాముకుందండి ఇలా మనిషి కనపడితే బుస్సు అనే పాము పది మాట్లు పాములో వాడు అలవాటు చేస్తే అంతమంది మనుషులు చుట్టూ కూర్చున్నా సరే వాడు కూతుంటే అది పడగ విప్ప ఆడుతుంది ఒక పావుకి అలవాటైంది మన మనస్సుకు అలవాటు చేయలేకపోతే దోషం ఎవరిది మనదే మన ఎందుకు ప్రయత్నం లేదు దీన్ని శుకుడు ఎత్తి చూపిస్తున్నాడు భాగవతంలో అందుకని మనస్సుకి ఆలంబరం ఇస్తుంది భాగవతం మారుస్తుంది మనస్సుని ఈశ్వరుడి వైపుకి తిప్పుతుంది ఇది అందరూ పొందగలరా ఈ అదృష్టం పొందాలంటే పుణ్యబలం ఉండాలి ఈశ్వర అనుగ్రహం ఉండాలి ఎవరికి అనుగ్రహం ఉంటుందో వాళ్ళనే ఆయన ఎడ్మిట్ చేస్తాడు అందరినీ తీసుకొచ్చి కూర్చోపెట్టాడు శుకుడి దగ్గర పరీక్షిత్తుని మాత్రమే వినేటట్టు చేశాడు ఎవరెవరికి ఈశ్వరుడు అనుగ్రహిస్తే వాళ్ళు వాళ్ళు మాత్రమే భాగవతం వినగలరు తప్ప అందరూ భాగవతం వింటారనే నమ్మకం ఉంటుందా అంటే ఉండకపోవచ్చు అందుచేత నువ్వు భగవత్ కథాశ్రవణముతో ప్రారంభము చెయ్యి ఈ సమస్త జగత్తుని సృష్టించిన వాడు ఆయనే ఒక మాట చెప్తాడు చిట్ట చివర ఒకానకొక స్థితిలో ఈ అయోమయం ఎవరెవరకు వెళ్ళిందో తెలుసా నాభికమలంలోంచి చతుర్ముఖ బ్రహ్మగారు పుట్టారు అప్పటికి సృష్టి లేదు లోకములన్నీ నీటితో నిండిపోయి ఉన్నాయి ఈ నీటితో నిండిపోయి ఉన్నటువంటి లోకముల తాను ఏమి సృష్టి చెయ్యాలో అర్థం కాలేదు చుట్టూ చూశాడు అసలు నేనన్నవాడిని ఒక వచ్చాను కదా కాబట్టి నన్ను కన్నవాడన్నవాడు వాడు ఉండాలి కదా వాడు ఏడి అని చూశాడు చుట్టూ ఏమీ లేదు నీళ్లున్నాయి జలప్రలయం అయిపోయింది కంగారు పడ్డాడు ఏమిటి చెయ్యాలి సృష్టి నేను ఏదో సృష్టి చెయ్యాలనిపించింది ఇచ్చిన పదవిని బట్టి అంటే ప్రేరణ ఎక్కడి నుంచి వచ్చింది ఈశ్వరుల్లో వస్తోంది ఏమిటి సృష్టి చేస్తాను ఎలా సృష్టి చేస్తాను అని ఆలోచిస్తున్నాడు ఒక మాట వినపడింది పైనుంచి ఎక్కడి నుంచి వినపడిందో తెలియదు తప తప అంది తపించు తపించు అంది తపించాడు తపించడం అంటే ఏమిటి ధ్యానమగ్నుడై ఈ మాట ఎవరిది వినపడిందో వారి దర్శనమున అపేక్షించాడు అలా తపించగా తపించగా శ్రీమన్నారాయణ దర్శనమై దర్శనమై నువ్వు ఇలా సృష్టి చెయ్యి అని వేదములనిచ్చి బ్రహ్మగారికి ఆదేశం ఇచ్చాడు అప్పుడు చతుర్ముఖ బ్రహ్మగారు సృష్టి చెయ్యడం ప్రారంభం చేశాడు ఈ చతుర్ముఖ బ్రహ్మగారు సృష్టి చేయడం ప్రారంభించడంలో ఒక గమ్మత్తైనటువంటి ప్రక్రియ జరిగింది అంటే నేను స్కందంలో వచ్చేటటువంటి ఆఖ్యానములను కాస్త కలుపుకోవడానికి అవకాశం ఉండే రీతిలో ఆ కథాభాగాన్ని కొద్దిగా మలు మలుపు తిప్పుకుంటున్నాను దాన్ని మీరు కొద్దిగా గమనించండి అంటే ఎవరైనా ఇంటికి వెళ్ళి గ్రంథ పఠనం చేసే అలవాటు ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళకి తెలియడం కోసం అని చెప్తున్నాను అంటే నలభై ఐదు రోజుల్లో నిజంగా భాగవతంలో కనీసం ప్రధాన విషయాలు పూర్తి చేయాలన్నా దానికి ఏదో ఒక దారి వెతకాలి కదా మరి అందుచేత అలా బ్రహ్మగారు సృష్టి చేయడంలో ఆ బ్రహ్మము నుండి సృష్టి వెలువడింది రకరకములైనటువంటి సృష్టి చేశాడు ఆయన సృష్టి చేయడంలో కూడా ఒక గమ్మత్తు జరిగిందండి ఆయన మొట్టమొదట సనక సనందన సనత్ కుమార మొదలైనటువంటి వాళ్ళని సృష్టించాడు ఆ నలుగురిని సృష్టించి మీరు సృష్టిని వృద్ధి చెయ్యండి మీరు బిడ్డల్ని కనండి అన్నీ అంటే వాళ్ళు అన్నారు మేము ప్రవృత్తి మార్గంలో వెళ్ళము అక్కర్లేదు మేము చెయ్యం సృష్టి మాకు శ్రీహరి పాదములను చేరిపోతాం నువ్వు మమ్మల్ని అనవసరంగా మళ్ళీ ఇలా సృష్టించావు కాబట్టి మళ్ళీ మేము వెళ్ళిపోతామని వాళ్ళు జ్ఞానులై ఎప్పుడు ఐదేళ్ల వయసులో ఉంటారు అంటే కాలం లొంగరు వాళ్ళు ఐదేళ్ల వయస్సులో చిన్నపిల్లల్లా బట్టలు విప్పుకుని ఎప్పుడు ధ్యానం చేస్తూ వాళ్ళు శ్రీహరి వైపుకు వెళ్ళిపోయారు ఆయనకి కోపం వచ్చింది బ్రహ్మగారికి కోపం వచ్చి భ్రుకుటి ముడివేశాడు ఇలాగా ఒక విచిత్రం జరిగింది నీలలోహితుడన్న పేరు కలిగిన రుద్రుడు పుట్టాడు అందులోంచి ఆ బ్రహ్మములోంచి పుట్టి కింద పడ్డాడు కింద పడివాడు వాడు ఏడు పొందెట్టాడు ఏడుస్తుంటే ఆయన అన్నాడు ఏడవకు ఏడవకు అన్నాడు ఎందుకు ఏడవకు ఏడవకు నేను ఎక్కడ ఉండాలి ఏం చెయ్యాలన్నాడు ఆయన ఏం చెప్తాను ఆడవకు అన్నాడు నువ్వు పుడుతూనే ఏడిచావు కాబట్టి నిన్ను రుద్రుడు అంటారు అన్నడే సృష్టి ఎంత గమ్మత్తుగా వచ్చిందో చూడండి అంటే సంకల్పము చేత సృష్టి ప్రారంభమైంది ముందెక్కడా అంటే సంకల్పములోంచి రావడం